హాయ్, హలో, నమస్తే. DRDO మరో కొత్త నోటిఫికేషను, అధికారి స్థాయి ఉద్యోగాలు, నో ఎగ్జామ్స్, 1 లక్ష జీతం ఉంటుందంట, మార్కులతో సెలెక్ట్ చేస్తారని చెప్పేసి వచ్చింది. పూర్తి వివరాలు చూస్తే DRDO బంపర్, ఐటీఐ విద్యార్హతతో భారీ ఉద్యోగాలు. DRDO ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ యువతకు శుభవార్త. తాజాగా ప్రముఖ ప్రభుత్వ సంస్థల్లో ఒకటైనటువంటి Defence Research and Development Organisation DRDO నుండి 167 ఫిట్టర్, టర్నర్ మరియు ఇతర ఖాళీలను భర్తీ చేసేందుకు భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి కథనాన్ని పూర్తిగా చదవండి. నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ. ఈ భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ మనకు ప్రముఖ ప్రభుత్వ సంస్థల్లో ఒకటైనటువంటి Defence Research and Development Organisation DRDO నుండి విడుదల కావడం జరిగింది. ఇక ఖాళీలు చూసుకున్నట్లయితే 127 ఫిట్టర్ అండ్ టర్నర్ అండ్ ఇతర విభాగాలు ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయనున్నారు. వయసు: ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేయాలి అనుకునేవారు గరిష్టంగా 18 నుండి గరిష్టంగా 50 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. అలాగే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీలకు 3 సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. విద్యార్హత: ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకునేవారు సంబంధిత విభాగంలో ఐటీఐ అయితే పూర్తి చేసి ఉండాలని చెప్పేసి అన్నారన్నమాట. ఐటీఐ అయితే పూర్తి చేసి ఉండాలి. జీతం వచ్చి ఎంపికైన వారికి ప్రతి నెల 36,000 జీతం చెల్లిస్తారు. రుసుము: ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేయాలనుకునే వారు ఎస్సీ, ఎస్టీ కేటగిరీకి చెందిన వారు ఎలాంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదండి. ఎటువంటి ఇది చెల్లించిన అవసరం లేదు. ముఖ్యమైన తేదీలు: ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలనుకునే వారు మే 1 నుంచి మే 31 మధ్యలో అప్లై చేసుకోవాలి. ఎంపిక విధానం: ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా మెరిట్ లిస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేసి జాబ్ ఇస్తారటండి. అప్లై చేయ విధానం: ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేయాలనుకునే వారు సంబంధిత అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ పూర్తి వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా అయితే DRDOలో మరి జాబ్లు అయితే భర్తీ చేయనున్నారు. Thank you for watching.